Hi friends, Kiddies Story Time ఛానల్కి స్వాగతం. సుందరమైన అడవిలో ఓ చిన్న ఏనుగు ఉండేది. దాని పేరు కారిణి. ఇతర ఏనుగులు ఆడుకుంటూ సేదతీరుతూ ఉండగా కారిణికి మాత్రం ఓ ప్రత్యేకమైన కల ఉండేది. అడవిలోని అందాలని ఫోటోగ్రఫీ ద్వారా ఆల్బం రూపంలో భద్రపర్చాలని కారిణి కోరుకునేది. అంతేకాకుండా ఒక మంచి ఫోటోగ్రాఫర్గా పేరు తెచ్చుకోవాలని కారిణికి ఉంది. కారిణి ఆ శిబిరం చుట్టూ తిరుగుతూ ఉండగా చెట్టు కింద పడి ఉన్న ఒక పాత కెమెరా కారిణికి కనిపిస్తుంది. ఆశ్చర్యపూర్వకంగా చూస్తుంది.
వావ్, ఇది కెమెరా!
ఆనందంతో గంతులు వేస్తుంది. మనుషులు వదిలిపెట్టిన పాత కెమెరాను తీసుకుని తన కల తీరే సమయం చాలా దగ్గరగా ఉందని సంతోషించింది. ఒక పువ్వు ఫోటో తీయటానికి ప్రయత్నించి తన పెద్ద కాళ్లతో వెనక్కి వెళ్లి జారి కింద పడిపోతుంది కారిణి. దాని ఒంటి నిండా బురదైపోతుంది. జింకల దగ్గరికి ఫోటో తీయటం కోసం వెళ్తే కారిణి శబ్దంతో జింకలన్నీ కూడా భయపడి పారిపోతాయి. ఫోటోలు తీసేటప్పుడు నా తొండం నాకే అడ్డొస్తుంది. దానివల్ల ఫోటోస్ అన్నీ బ్లర్ అవుతున్నాయి. ఫోటోస్ క్లారిటీగా తీయలేకపోతున్నాను అనే బాధ కారిణికి ఎక్కువైపోతుంది.
ఫొటోస్ తీయడం చాలా కష్టం. నేను ఇప్పటివరకు కళ కోసం కన్న కలలన్నీ వృధా. నేను మంచి ఫోటోగ్రాఫర్ కాలేనేమో అని భయం వేస్తుంది.
ఆసక్తితో ఉన్నప్పటికీ కారిణి అనేక సవాళ్లను ఎదుర్కొంటుంది. నిరాశతో ఫోటోగ్రఫీని వదిలేద్దామని దుఃఖంతో తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది. కారిణి బాధతో గుడ్లగూబను కలుస్తుంది.
నాకు ఫోటోలు తీయడం చాలా ఇష్టం. కానీ నేను ఫొటోస్ సరిగ్గా తీయలేకపోతున్నాను. నేను ఎందుకు పనికిరాను. నేను బ్రతికుండి వేస్ట్. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు మిత్రమా. నాకు ఏడుపు వస్తుంది.
కారిణి, నువ్వు బాగా తీయాలనుకున్నావు, బానే ఉంది. నువ్వు ప్రయత్నించింది లేదు. కెమెరా పట్టుకొని ఫొటోస్ తీస్తే వచ్చేస్తాయా? ఫస్ట్ కెమెరా గురించి తెలుసుకో. ఆ కెమెరాని ఎలా పట్టుకోవాలో నేర్చుకో. ఫోటోగ్రఫీకి ప్రశాంతంగా ఓపికగా ఉండడం అవసరం. మరియు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. ఎలా వస్తున్నాయని కాదు, నువ్వు ఎంత ఏకాగ్రతగా ఫొటోస్ తీస్తున్నావు అనేది చాలా ముఖ్యం. నువ్వు తీయాలనుకున్న దృశ్యాన్ని ముందుగానే నువ్వు ఊహించుకుని, ఆ తర్వాత ఏ కోణంలో తీస్తే బాగుంటుందో ఆలోచించుకుని, అది సరైన ఎమోషన్లో రైట్ టైంలో ఫోటో తీస్తే అప్పుడు నువ్వు పడిన కష్టానికి ఫలితం వస్తుంది. ఆ ప్రకారం ఫొటోస్ తీస్తే బాగా వస్తాయి కారిణి. తర్వాత తీసిన ఫొటోస్ని అబ్జర్వ్ చేసి తర్వాత అదే ఫోటోని ఏ యాంగిల్లో తీస్తే ఇంకా బాగుంటుందో ఇమాజినేషన్ చేసుకోవాలి.
నాకు నీ సలహా బాగా నచ్చింది మిత్రమా. ఈసారి నేను బాగా ప్రయత్నిస్తాను. చాలా ఎక్కువ సాధన చేస్తాను. చేసి నా కలను నెరవేర్చుకుంటాను.
కోతులు దిగివచ్చి కారిణిని కలుస్తాయి.
శబ్దం చెయ్యకు కారిణి, నెమ్మదిగా కదిలితే సరైన ఫొటోస్ తీయగలవు.
స్నేహితుల ప్రోత్సాహంతో కారిణి మళ్లీ ప్రయత్నించాలని నిర్ణయించుకుంది. తన తొండాన్ని నిలకడగా ఉంచుతూ సాధన చేస్తుంది.
జింకల కుటుంబానికి దగ్గరగా వెళ్లి శబ్దం చేయకుండా నెమ్మదిగా ఫోటో తీయటం నేర్చుకుంటుంది. కోణాలను మార్చి తీస్తుంది. వర్షం వచ్చి ఆగిన తర్వాత ఆ చెమ్మకు నది మరియు ఇంద్రధనస్సుని కూడా అందంగా ఫోటో తీస్తుంది కారిణి. అలా సాధనతో, పట్టుదలతో కారిణి ఫోటోగ్రఫీలో నైపుణ్యం సంపాదించింది. అడవి తన ఫోటోలలో జీవం పోసుకుంది.
ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇక్కడ నిర్వహిస్తుంది అడవి ఫోటోగ్రఫీ పోటీ. ఈ పోటీకి అందరినీ ఆహ్వానిస్తున్నాం.
కారిణి కొంచెం సందిగ్ధంగా చూస్తుంది. కాని గుడ్లగూబ మరియు కోతుల ప్రోత్సాహంతో ధైర్యం చేస్తుంది.
నువ్వు ఇది చేయగలవు కారిణి. నీ కష్టాన్ని, నీ ప్రతిభని వాళ్ళకు చూపించు.
తన మనసులో భయం ఉన్నప్పటికీ కారిణి తనకు తాను ధైర్యం చెప్పుకుని పోటీలో పాల్గొనాలని నిర్ణయించుకుంది. కారిణి తీసిన ఫోటోస్లో అందంగా ఉన్న ఫోటోస్ని సెలెక్ట్ చేస్తుంది. అవి ఒక ఇంద్రధనుస్సు, ఆడుకుంటున్న చిన్న కోతుల ఫోటో మరియు ఒక ప్రకాశవంతమైన సూర్యాస్తమయం. పెద్ద ఆకు ఫైళ్లలో వాటిని జాగ్రత్తగా పెడుతుంది.
ఈ ఫొటోస్ పోటీకి సరిపోతాయనుకుంటున్నాను.
జంతువులు అన్నీ అవి తీసిన ఫోటోస్ని చెక్క బోర్డుపై ప్రదర్శిస్తారు. కారిణి ఆతృతగా తన ఫోటోలను చూపించి తన పోరాటం మరియు ప్రయాణం గురించి వివరిస్తుంది.
నాకు ఎన్నో సవాళ్లు ఎదురయ్యాయి. నిరాశ నన్ను ఆహ్వానించింది. ఫొటోస్ సరిగ్గా తీయలేకపోతున్నాను అని బాధపడిన రోజు లేదు. కానీ నేను ఎప్పుడూ నా పట్టుదల, నా ప్రయత్నాన్ని ఆపలేదు. ఎందుకంటే నాకు ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం.
న్యాయ నిర్ణేతలు కారిణి తీసిన ఫోటోలతో పాటు ఆమె చెప్పిన పట్టుదల గల కథ విని మంత్రముగ్ధులయ్యారు. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు కారిణిని. ఒక గువ్వపిట్ట విజేతను ప్రకటిస్తుంది.
విజేత ఎవరో తెలుసా మీకు? చాలా ప్రతిభ గల మన కారిణి, the photographic elephant కారిణి
అని చెప్పగానే జంతువులంతా ఉత్సాహంగా కేకలు వేస్తారు. కారిణి ఆనందంతో మురిసిపోతుంది.
అందరికీ ధన్యవాదాలు. నా మిత్రులు దివాందా, హనుమ చేసిన సహాయం వలనే నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. వాళ్ళకి జన్మంతా రుణపడి ఉంటాను. మీరు చేసిన సహాయమే నేను ఈ స్థాయికి రావడానికి కారణం మిత్రమా.
ఆ రోజు నుంచి కారిణి the photographic elephant కారిణిగా ప్రసిద్ధి చెందింది. ఆమె వాళ్ళు కన్న కలల్ని అనుసరించమని ఇతరులకు స్ఫూర్తినిచ్చింది. కల ఎంత పెద్దదైనా లేదా చిన్నదైనా క్రమశిక్షణ, పట్టుదలతో మరియు సాధనతో అది సాధ్యమే.